బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా మూడో టెస్టు మ్యాచ్కు భారత్ ఆస్ట్రేలియా జట్లు సిద్ధమయ్యాయి. మొదటి రెండు టెస్టు మ్యాచ్లను చెరోటి గెలవడంతో బ్రిస్బేన్ వేదికగా శనివారం నుంచి జరగనున్న మూడో టెస్టు మ్యాచ్ ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఈ మూడు టెస్టులో గెలిచిన జట్టు సిరీస్లో రెండు ఒకటితో లీడ్ సాధిస్తుంది. దీంతో బ్రిస్బేన్ వేదికగా జరిగే ఈ Gabba Test లో ఖచ్చితంగా గెలిచి తీరాలని రెండు జట్లు పట్టుదలగా ఉన్నాయి. దీంతో మ్యాచ్ హోరాహోరీగా సాగడం ఖాయంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మన టీమిండియా ఈ మ్యాచ్తో మళ్ళీ కంబ్యాక్ ఇవ్వాలని భావిస్తుంది. గత రెండు మ్యాచ్లకు భిన్నంగా ఈ మ్యాచ్ భారత కాలమానం ప్రకారం ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలకు ప్రారంభం కానుంది. అంటే తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై నిమిషాలకే టాస్ వేయనున్నారు. పెర్త్ వేదికగా జరిగిన మొదటి టెస్టులో అన్ని విభాగాల్లో రాణించిన భారత జట్టు రెండు వందల తొంభై ఐదు పరుగుల భారీ తేడాతో గెలిచిన సంగతి తెలిసిందే. కానీ అడిలైడ్ వేదికగా జరిగిన పింక్ బాల్ టెస్టులో మాత్రం మన జట్టు అన్ని విభాగాల్లో విఫలమైంది. దీంతో పది వికెట్ల తేడాతో ఘోర పరాజయం ఎదురైంది. ఈ నేపథ్యంలో Gabba Test లో ఎలాగైనా గాడిన పడాలని రోహిత్ సేన భావిస్తోంది. Gabba Test అనగానే రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన మ్యాచే మనకు గుర్తొస్తుంది. Rishabh Pant, Shubman Gill వంటి యువ బ్యాటర్ల అద్భుత పోరాటంతో ఆ మ్యాచ్లో భారత జట్టు మూడు వందల ముప్పై పరుగుల లక్ష్యాన్ని ఛేదించి గెలిచింది. మ్యాచ్తో పాటు సిరీస్ కూడా గెలిచి సొంత గడ్డపై కంగారులకు షాక్ ఇచ్చింది టీమిండియా. అంతేకాకుండా ఇరవై ఒకటో శతాబ్దంలో గబ్బాలో కంగారులకు తొలి ఓటమి రుచి చూపించింది. అలాంటి గబ్బాలో మరోసారి సత్తా చాటాలని టీమిండియా భావిస్తుంది. ఈ నేపథ్యంలో గబ్బా రికార్డులు, Gabba test match pitch, weather report ఎలా ఉంది, మ్యాచ్లో Team india Playing eleven ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా team India captain Rohit Sharma ఈ మ్యాచ్లోనూ మిడిల్ ఆర్డర్లో రానున్నాడా లేదంటే ఓపెనింగ్ చేయనున్నాడా అనే అంశాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా గబ్బా రికార్డుల విషయానికి వస్తే గబ్బా స్టేడియంలో భారత జట్టు ఇప్పటి వరకు ఏడు టెస్టు మ్యాచ్లు ఆడింది. ఇందులో ఒకటి గెలిచింది. అది రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన టెస్టు మ్యాచ్ కావడం గమనార్హం. ఒకటి డ్రా చేసుకోగా మిగతా ఐదు మ్యాచ్ల్లో ఓడిపోయింది. ఆస్ట్రేలియా విషయానికి వస్తే ఇక్కడ ఆ జట్టుకు మంచి రికార్డు ఉంది. ఇప్పటి వరకు అరవై ఆరు టెస్టు మ్యాచ్లు ఆడింది. ఏకంగా నలభై రెండు మ్యాచ్ల్లో గెలిచింది. పద్నాలుగు మ్యాచ్లను డ్రా చేసుకుంది. పది మాత్రమే ఓడింది. గబ్బా పిచ్ రిపోర్ట్ విషయానికి వస్తే ఈ మైదానం పేసర్లకు బాగా సహకరిస్తుంది. ఈ పిచ్పై మంచి పేస్తో పాటు బౌన్స్ కూడా లభిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ పేసర్లు పండగ చేసుకుంటారు. దీంతో బ్యాటర్లు జాగ్రత్తగా ఆడాల్సి ఉంటుంది. ఇక్కడ స్పిన్నర్లు సపోర్టివ్ రోల్కే పరిమితం అవుతారని చెప్పవచ్చు. ఇక్కడ పరుగులు చేయాలంటే బ్యాటర్లు క్రీజ్లో కాస్త సమయం తీసుకోవాలి. అప్పుడు బౌన్స్ను ఉపయోగించి పరుగులు బాగా చేయొచ్చు. అలాగే ఈ మ్యాచ్ కోసం డ్రాప్ ఇన్ పిచ్ను వినియోగిస్తున్నారంట. టాస్ గెలిచిన జట్టు ముందుగా బ్యాటింగ్ ఎంచుకోవాలా బౌలింగ్ ఎంచుకోవాలా అనే విషయానికి వస్తే గత రికార్డులను బట్టి చూస్తే ఇక్కడ మొదట బ్యాటింగ్ చేసిన జట్లు సెకండ్ బ్యాటింగ్ చేసిన జట్లు గెలిచిన సందర్భాలు దాదాపుగా సమానంగా ఉన్నాయి. ఇరవై ఆరు మ్యాచ్ల్లో మొదట బ్యాటింగ్ చేసిన జట్లు గెలవగా ఇరవై ఏడు సార్లు సెకండ్ బ్యాటింగ్ చేసిన జట్లు గెలిచాయి. దీంతో టాస్ పెద్దగా ఇంపార్టెంట్ కాకపోవచ్చు. గబ్బాలో ఫస్ట్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ మూడు వందల ఇరవై ఏడుగా ఉండగా సెకండ్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ మూడు వందల పదిహేడు, థర్డ్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ రెండు వందల ముప్పై ఎనిమిది, ఫోర్త్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ నూట అరవై ఒకటిగా ఉంది. ఆస్ట్రేలియా చేసిన ఆరు వందల నలభై ఐదు పరుగులు ఇక్కడ అత్యధిక స్కోర్ కాగా భారత్ చేసిన యాభై ఎనిమిది పరుగులు అత్యల్ప స్కోర్గా ఉంది.
మ్యాచ్ సమయంలో వాతావరణం ఎలా ఉండబోతుందనే విషయానికి వస్తే మ్యాచ్కు అడపదడప వరుణుడి నుంచి ఆటంకం ఏర్పడే అవకాశాలున్నాయి. ముఖ్యంగా మొదటి రోజు వర్షం పడే అవకాశాలున్నాయి. వాతావరణంలో తేమ కూడా ఉండనుంది. మిగతా రోజులు మాత్రం ఇది తగ్గుముఖం పట్టొచ్చు. అయితే చివరిదైన ఐదో రోజు మాత్రం వర్షం నుంచి ఎలాంటి ఆటంకం ఉండకపోవచ్చు. మ్యాచ్ జరిగే ఐదు రోజులు ఉష్ణోగ్రతలు ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ నుంచి ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ మధ్యన ఉండనున్నాయి. రెండు జట్ల ప్లేయింగ్ లెవెన్ విషయానికి వస్తే టీమిండియా తుది జట్టులో రెండు మార్పులు ఖాయంగా కనిపిస్తున్నాయి. సీనియర్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ స్థానంలో యువ spin allrounder Washington Sundar, pacer Harshit Rana స్థానంలో మరో పేసర్ ఆకాష్ దీప్ జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. అయితే ఇక్కడ చర్చంతా కెప్టెన్ రోహిత్ మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయాలా లేక ఓపెనర్గా ఆడాలా అనే అంశం గురించి. పలువురు మాజీ క్రికెటర్లు అయితే రోహిత్ను ఓపెనింగ్లోనే ఆడించాలని సూచిస్తున్నారు. నాకు తెలిసి కూడా రోహిత్ను ఓపెనింగ్లోనే ఆడించడం బెటర్. ఎందుకంటే గతంలో చూసుకున్న మిడిల్ ఆర్డర్లో రోహిత్ రికార్డ్ ఏం బాగలేదు. గత టెస్టులో రెండు ఇన్నింగ్స్లో కలిపి మిడిల్ ఆర్డర్లో రోహిత్ తొమ్మిది పరుగులే చేశాడు. రోహిత్ కెరీర్ చూసుకున్న మిడిల్ ఆర్డర్ నుంచి ఓపెనర్గా మారాకే జట్టులో సుస్థిర స్థానం సాధించుకున్నాడు. రాహుల్ విషయానికి వస్తే ఓపెనర్గానే కాకుండా మిడిల్ ఆర్డర్లోనూ రాణించగలడు. గతంలోనూ ఇది చేశాడు. సో మూడో టెస్టులో ఇదే జరగవచ్చు. ఎందుకంటే జట్టు మేనేజ్మెంట్ దృష్టిలోనూ ఈ ఆలోచనే ఉందని సమాచారం. దీంతో ఓపెనర్గా రోహిత్, మిడిల్ ఆర్డర్లో రాహుల్ ఆడే అవకాశాలే ఎక్కువ. ఈ లెక్కన టీమిండియా ప్లేయింగ్ లెవెన్ విషయానికి వస్తే ఓపెనర్లుగా కెప్టెన్ Rohit Sharma, Yashasvi Jaiswal, వన్ డౌన్లో Shubman Gill, నాలుగో స్థానంలో Virat Kohli, ఐదో స్థానంలో వికెట్ కీపర్ Rishabh Pant, ఆరో స్థానంలో KL Rahul ఆడనున్నారు. ఏడో స్థానంలో పేస్ ఆల్రౌండర్ నితీష్ రెడ్డి, ఎనిమిదో స్థానంలో spin allrounder Washington Sundar batting చేయనున్నారు. పేసర్లుగా Jasprit Bumrah, Mohammed Siraj తో పాటు Harshit Rana లేదా ఆకాష్ దీప్లో ఒకరు ఆడనున్నారు. ఇక ఆస్ట్రేలియా విషయానికి వస్తే వారు ఇప్పటికే తమ ప్లేయింగ్ లెవెన్ను ప్రకటించారు. తమ ప్లేయింగ్ లెవెన్లో ఆసీస్ ఒక మార్పు చేసింది. గాయం కారణంగా రెండో టెస్టుకు దూరమైన సీనియర్ పేసర్ జోష్ హాజిల్వుడ్ జట్టులోకి వచ్చాడు. దీంతో యువ పేసర్ స్కాట్ బోలాండ్ను జట్టు నుంచి తప్పించారు. ఓపెనర్లుగా ఉస్మాన్ ఖవాజా, నాథన్ మెక్స్వీనీ, వన్ డౌన్లో మార్నస్ లబుషేన్, నాలుగో స్థానంలో స్టీవ్ స్మిత్, ఐదులో ట్రావిస్ హెడ్, ఆరులో పేస్ ఆల్రౌండర్ మిచెల్ మార్ష్, ఏడో స్థానంలో wicket keeper Alex Carey batting చేయనున్నారు. పేసర్లుగా captain Pat Cummins, Mitchell Starc, Josh Hazlewood, స్పిన్నర్గా Nathan lion కొనసాగనున్నారు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి గబ్బా టెస్టుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని Cricket News కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.